మొట్టమొదటి మాట లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయంలో బైబిల్ గ్రంథంలో మనం చూస్తే అందరూ కూడా లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నాలుగో వచనం మనం చదివితే యేసు ప్రభు సిలువలో పలికిన మొదటి మాట అక్కడ రాయబడింది. చదువుతున్నాం. ఆ తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. ఆ వారు ఆయన వస్త్రములు పంచుకున్నట్టుకై ఏమేశారట? చీట్లు వేశారు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించు. The first message, the first announcement from the cross is this: forgiveness of our sins. మానవ పాపమునకు పాప క్షమాపణ. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని ఏం చేయి? క్షమించుమని ప్రార్థన చేసిన యేసయ్య. క్షమాపణ సిలువ దగ్గరికి వచ్చినప్పుడు ఒక మనిషికి లభించే ఒక అపూర్వమైన బహుమానం ఏంటో తెలుసా? క్షమాపణ. నీ పాపములకు, నా పాపములకు, మన అపరాధములకు క్షమాపణ యేసుక్రీస్తు ప్రభువారు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. He is the forgiving God. నీవు చేసిన దౌర్భాగ్య పనులను బహుశా నీ కుటుంబం, నీ కుటుంబ సభ్యులు, నీ తల్లి గాని నీ తండ్రి గాని తోబుట్టువులు గాని క్షమించలేకపోవచ్చు. నీవు చేసే దౌర్భాగ్య పనులను నీ భర్త, నీ భార్య క్షమించలేకపోవచ్చు. వ్యవస్థలో కొన్నిసార్లు క్షమించలేకపోవచ్చు. కానీ క్షమించగలిగే దేవుడు ఒక ఆయన ఉన్నారు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. రాజేంద్ర జక్కల్ అనబడే ఒక వ్యక్తి మన భారతదేశంలో పూనా నగరాన్ని కేంద్రంగా చేసుకుని సీరియల్ కిల్లింగ్స్ చేస్తుండేవాడు. సీరియల్ కిల్లర్, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి మర్డర్ చేస్తుండేవాడు. చాలా కష్టం మీద అతను పట్టుకుని జైల్లో పడేశారు. ఆ తర్వాత హైకోర్టు, సుప్రీంకోర్టు, మిగతా కోర్టులన్నీ, ఆల్మోస్ట్ అన్ని కోర్టులు కూడా అతనికి హ్యాంగింగ్ చేసేయాలని చెప్పి హ్యాంగ్ చేయాలనే తీర్పు ఇచ్చారు. రాష్ట్రపతి గారి క్షమాభిక్ష పెట్టుకుంటారు, ఆయన కూడా తిరస్కరించాడు. వేసేయండి అనగానే రాజేంద్ర జక్కల్ని ఉరేసి చంపేశారు, చచ్చిపోయాడు. కానీ చనిపోక ముందు అతని దగ్గర ఒక కాగితాన్ని వారు చూశారు, ఒక పేపర్ని చూశారు. ఆ పేపర్లో ఒక ఉత్తరం రాస్తూ ఇలా రాశాడు: ఒకప్పుడు రాజేంద్ర జక్కల్ అనబడే వ్యక్తి చాలా భయంకర వ్యక్తే, కాదంటలేదు, నా అంత క్రూరుడు, మూర్ఖుడు, దుష్టుడు ఇంక ఈ భూమి మీద ఎవరు ఉండరు. కానీ నేను యేసుక్రీస్తు ప్రభు ప్రేమను తెలుసుకున్న తర్వాత నా జీవితంలో పాపక్షమాపణ పొందాలని ఆశించాను. రాజ్యాంగం నన్ను క్షమించదని, I IPC నన్ను క్షమించదని, లేదా కోర్టులు నన్ను క్షమించవని నాకు తెలుసు, నేను చేసిన నేరాలు అలాంటివి కాబట్టి. కానీ లోపల ఉన్న నా ఆత్మ మాత్రం క్షమించబడకపోతే నేను పోయేది నరకానికనే గుర్తించాను. అందును బట్టి ఒకవేళ నా నన్ను ఈ లోకం క్షమించలేకపోవచ్చు, కానీ నన్ను క్షమించగలిగే దేవుని పాదాల మీద పడ్డాను.
రాజేంద్ర జక్కల్ ఉరిశిక్షతో చచ్చిపోతున్నాడని మీరందరూ విన్నప్పుడు అందరూ జాగ్రత్త వినండి. ఒకప్పుడు రాజేంద్ర జక్కల్ భయంకర వ్యక్తి, కానీ ఇప్పుడు కాదు. మారిన వ్యక్తిగా యేసు ప్రభు పాదాల దగ్గర ఉండడానికి వెళ్ళిపోతున్నానని ఒక ఉత్తరం రాస్తే ఆ ఉత్తరం సంచలనం సృష్టించింది మన భారతదేశంలో. ఒక మారిన వ్యక్తిగా నేను ఈ భూమి మీద నిష్క్రమిస్తున్నాను నా యేసయ్య పాదాల దగ్గర ఉండడానికి. నీ పాపాలు క్షమించబడకపోతే నువ్వు దేవునితో సహవాసం చేయలేవు. నీ పాపాలు క్షమించబడకపోతే ప్రార్థన నీవు మనస్ఫూర్తిగా చేయలేవు. నీ పాపాలు క్షమించబడకపోతే దేవునికి ఆశీర్వాదాలు నువ్వు పొందలేవు. నీ పాపాలు క్షమించబడకపోతే, నీ మీద ఉన్న పాప శిక్ష కొట్టివేయబడకపోతే, యేసు ప్రభు నీ కొరకు సిలువలో ప్రాయశ్చిత్తం చేశారని, పాప సంహారం యేసు ప్రభు చేశారని నువ్వు నమ్మకపోతే, విశ్వసించకపోతే నీ పాపాలు నీ మీద అలాగే నిలిచి ఉంటాయి. అవి నిన్ను తీర్పులోనికి, ఆ తర్వాత నిత్య నరకంలోకి నెట్టేస్తాయి. కానీ ఎప్పుడైతే ప్రభువారు నా స్థానాన్ని కోరుకున్నారు, నాకు బదులుగా నాకు మారుగా యేసు ప్రభు శిలువ మీద మరణించారని మనస్ఫూర్తిగా నువ్వు నమ్ముతావో, విశ్వాసం ఉంచుతావో, యేసు ప్రభు నీ కొరకు కార్చిన అమూల్యమైన రక్తములో నీ ప్రతి పాపాన్ని కడిగి నిన్ను పవిత్రపరిచి నూతనపరిచి నిన్ను నూతన వ్యక్తిగా మార్చినప్పుడు నీవు ఆయనతో చక్కని సహవాసం కలిగి ఉండగలవు. ప్రార్థన చేస్తుంటే దేవుడు నా ప్రార్థన వింటున్నాడు అన్న గ్యారంటీ నీకు రావడానికి కారణం ఏంటో తెలుసా? నీ పాపాలు క్షమించబడినప్పుడే. What a great forgiveness. ఎందుకు ఈరోజు ఇంకా ప్రపంచంలో క్షమాపణ అనే మాట వినబడుతుంది? ఎందుకు ప్రపంచంలో ప్రేమ అనే మాట వినబడుతుంది? దీనికి స్ఫూర్తి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. తండ్రి, వీరేం చేస్తున్నారు వీరికి తెలియట్లేదయ్యా, వీరిని క్షమించు. నీ కొరకు నా కొరకు విజ్ఞాపన చేసే విజ్ఞాపనకర్త ఆయన. మన క్షమాపణ కోసం ఉవ్విళ్ళూరుతున్న ఆయన, మన క్షమాపణ కోసం ఆయన ఎంతగానో ఆశించి నీకు నాకు పాప క్షమాపణ ఇవ్వడం ద్వారా మనందరం నిత్య రాజ్యాన్ని కైవసం చేసుకోవాలనే యేసు ప్రభువారు ఇష్టపడ్డారు. ఆయన వైపు మనం చూద్దామా? కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. Everyone close your eyes, let's pray. క్షమించే మనసు కలిగిన మన దేవుడు, క్షమాపణ అనే ఆ అద్భుతమైన సందేశాన్ని మనకు అందించిన దేవుణ్ణి ఈ ఉదయకాల సమయంలో ఆలోచన చేద్దాం. సిలువలో యేసు ప్రభు మన కోసం మరణించుట ద్వారా, దారదారలుగా తన రక్తాన్ని మన కోసం కార్చడం ద్వారా పాప క్షమాపణ మనకి ఇవ్వాలని ఇష్టపడ్డారు. ఎందుకోసం? నీ పాపాలు క్షమించబడకపోతే అవి నీ మీద నిలిచే ఉంటాయి. నీ పాపాలు తొలగించబడకపోతే అవి నీ మీద నిలిచే ఉంటాయి, తీర్పులో నిలబడతాయి, నిత్య నాశనానికి ఈడ్చుకుని పోతాయి. కానీ యేసు ప్రభు నీ కొరకు నా కొరకు సిలువలో మరణించడం ద్వారా, తన రక్తాన్ని మన కోసం చిందించడం ద్వారా క్షమాపణ అంటే ఏంటో మనకు నేర్పింది.